శ్రీకాకుళం జిల్లాలో ఒక మారుమూల గ్రామం చింతలబండ. అది 2012వ సంవత్సరం. ఆ గ్రామంలోకి ఒక పేరులేని భయంకరమైన అఘోర అడుగుపెట్టాడు. అతని రాకతో ప్రశాంతమైన ఆ పల్లెటూరి వాతావరణం ఒక్కసారిగా మారిపోయింది. చీకటిని చీల్చుకుంటూ గ్రామ పొలిమేర్లలోని శ్మశానం నుంచి వినిపించే భయంకరమైన మంత్రాల శబ్దాలు, అమావాస్య నాటి అర్ధరాత్రి పూజలు, ఇవి సాధారణ ప్రయోగాలు కాదు. ఒక నిండు కుటుంబాన్ని చిందరవందర చేసిన క్షుద్రశక్తుల ఆట. ఆ చీకటి శక్తులు ఒక అమాయక మహిళను ఎలా బలి తీసుకున్నాయి? ఆమె కుటుంబం ఏ భయంకరమైన పరిణామాలు ఎదుర్కొంది? ఆ భయంకర రాత్రుల్లో చింతలబండలో అసలేం జరిగింది? ఈ కథ వింటున్నప్పుడు మీ గుండెను గట్టిగా పట్టుకోండి, ఎందుకంటే చీకటి మనకన్నా దగ్గరగా ఉండొచ్చు. చింతలబండ శ్రీకాకుళం జిల్లాకు ఈశాన్యాన ఒక చిన్న ప్రశాంతమైన గ్రామం. కొండలు, దట్టమైన అటవీ ప్రాంతాలతో చుట్టూ ఉన్న ఈ గ్రామం ఆధునిక ప్రపంచానికి దూరంగా తమ సాంప్రదాయాలతో జీవించేది. ఈ గ్రామంలోని ఓ కుటుంబం వెంకటయ్య అనే నిరాడంబరమైన రైతు, అతని భార్య నాగలక్ష్మి, వారిద్దరి పిల్లలు కుమారుడు సూర్యం మరియు కుమార్తె కమలతో కలిసి నివసించేవారు. నాగలక్ష్మి గ్రామంలోనే అత్యంత సౌశీల్యవతిగా, భక్తిపరురాలిగా పేరొందింది. ఆమె ఇంటిని, కుటుంబాన్ని చక్కగా చూసుకునేది. గ్రామస్తులతో ప్రేమగా వ్యవహరించేది. వారి జీవితం సాఫీగా సాగిపోతుందని వారు నమ్మారు. కానీ ఆ ప్రశాంతత ఎంతో కాలం నిలవలేదు. మార్చ్ 2012లో గ్రామం పక్కగానే ఉన్న ఓ పాడుబడిన పాత దేవాలయం దగ్గర ఒక భయంకరమైన అఘోర ప్రత్యక్షమయ్యాడు. అతని పేరు రుద్రభైరవ. అతని రూపం చూస్తేనే వెన్నులో వణుకు పుట్టేది. శరీరమంతా కాలిన భస్మం పూసుకొని, కళ్లకు కాటుకతో, ఎర్రని జడలు కట్టిన జుట్టుతో, చిరిగిన కాషాయ వస్త్రాలతో, భీకరమైన నవ్వుతో వణుకు పుట్టించేవాడు. అతడు ఏ మనుషులతోనూ మాట్లాడేవాడు కాదు. ఆ పాత దేవాలయం వెనకున్న శిథిలమైన శ్మశాన వాటికలో తిష్టవేశాడు. అతని ఆగమనం నుండే ఆ గ్రామం అశుభ ఛాయలు అలుముకోవడం మొదలైంది. రాత్రుల్లో, ముఖ్యంగా అమావాస్య పౌర్ణమి రోజుల్లో శ్మశానం నుండి భీకరమైన మంత్రోచ్చారణలు, జంతువుల అరుపులు వినిపించేవి. గ్రామస్తులు భయంతో వణుకుపోయేవారు. తమ ఇళ్ల నుండి బయటకు రావడానికి సాహసించేవారు కూడా కాదు. ఆ భయం మెల్లమెల్లగా చింతలబండను కమ్మేసింది. ఏప్రిల్ 10, 2012 సాయంత్రం దాదాపు 5:30 కావస్తుంది. అది విధి వక్రించిన వేళ. నాగలక్ష్మి పొలం నుండి ఇంటికి వస్తుండగా రుద్రభైరవ ఆమెకు ఎదురుపడ్డాడు. అతని కళ్ళలో ఒక వికృతమైన మెరుపు. అమ్మా, నీ భక్తికి మెచ్చి వచ్చాను. ఈ వనమూలికను స్వీకరించు. నీ కుటుంబానికి సకల శుభాలు కలుగుతాయి అంటూ ఒక వింత ఆకును ఆమెకిచ్చాడు. నాగలక్ష్మికి ఆ అఘోర రూపం చూసి భయం వేసినా అతని మాటలోని మాయలో పడిపోయింది. ఆ ఆకును తీసుకుని ఇంటికి రాగానే తినేసింది.
ఆ క్షణం నుండే నాగలక్ష్మిలో మార్పులు మొదలయ్యాయి. ఏప్రిల్ 11, 2012 దాదాపు రాత్రి 9 గంటలు కావస్తుంది. ఆ రాత్రి నుండి ఆమె నిద్రలో వింత శబ్దాలు చేయడం, అపస్మారక స్థితిలో లేచి నడవడం ప్రారంభించింది. ఆమె కళ్ళు అప్పుడప్పుడు రక్తంలా ఎర్రబడేవి. ఆమె మాట తీరులోనూ ప్రవర్తనలోనూ ఒక అమానుషత్వం కనిపించడం మొదలైంది. మీరంతా నా శత్రువులు, నన్ను బంధించలేరు అంటూ గట్టిగా అరిచేది. వెంకటయ్య, సూర్యం, కమల భయంతో వణికిపోయేవారు. నాగలక్ష్మి వారిని చూసి నవ్వినప్పుడు ఆ నవ్వులో ఒక క్రూరత్వం ఉండేది. తల్లిలోని ఈ మార్పు పిల్లల మనస్సులను తీవ్రంగా కలిచివేసింది. వారు తమ తల్లిని చూసి వణికిపోయేవారు. ఆమె దగ్గరకు రావడానికి కూడా భయపడేవారు. ఆమె మెల్లమెల్లగా కుటుంబ సభ్యులను దూరం పెట్టడం ప్రారంభించింది. వారిపై అకారణంగా కోపం ప్రదర్శించేది. మే 5, 2012 రాత్రి 11:45. ఆ రోజు దట్టమైన అమావాస్య. రుద్రభైరవ పూజలు పతాక స్థాయికి చేరాయి. ఆ రాత్రి నాగలక్ష్మిని నియంత్రించడం అసాధ్యమైంది. ఆమె ఇంట్లో వస్తువులను విసిరికొట్టడం ప్రారంభించింది. సూర్యం, కమల ఆమె అరుపులకు హింసాత్మక ప్రవర్తన బయటపడి ఒక మూలన చేరారు. తమ తల్లిని అలా చూసి వారి గుండెలు పగిలేలా రోదించారు. వెంకటయ్య లక్ష్మిని పట్టుకోవడానికి ప్రయత్నించగా ఆమె అతని పక్కకు నెట్టి తలుపులు తెరుచుకొని చీకటిలోకి పరుగులు తీసింది. ఆమె నేరుగా శ్మశాన వాటిక వైపు పరిగెడుతోంది. తన భార్య ప్రాణాలు ప్రమాదంలో ఉన్నాయని గ్రహించిన వెంకటయ్య కొంతమంది ధైర్యవంతులైన గ్రామస్తులతో కలిసి ఆమెను వెంబడించారు. అక్కడ వాళ్ళు చూసిన దృశ్యం వారి గుండెల్లో భయాన్ని శాశ్వతంగా నింపేసింది. శ్మశానంలోని చీకటి గుడిలో రుద్రభైరవ ఒక భయంకరమైన యంత్రం ముందు కూర్చొని కోడిని బలిచ్చి రక్తాన్ని ఆ యంత్రంపై చల్లుతున్నాడు. మధ్యలో నాగలక్ష్మి నిలబడి ఉంది. ఆమె కళ్ళు పూర్తిగా నల్లబడ్డాయి. శరీరం వణికిపోతుంది. నోటి నుండి కూడా నురగ వస్తుంది. ఆమె శరీరం రుద్రభైరవ మంత్రాలకు అనుగుణంగా కదులుతోంది. ఆమె మానవ రూపంలో లేదని, ఒక అమానుష ఆత్మ ఆమెను ఆవహించిందని వారికి స్పష్టంగా అర్థమైంది. రుద్రభైరవ ఆమెని ఉపయోగించుకొని గ్రామ ప్రజలను వశం చేసుకోవాలని, వారి ఆస్తులు కొల్లగొట్టాలని చూస్తున్నాడు. గ్రామస్తులు భయంకరమైన రుద్రభైరవ శక్తుల నుండి విముక్తి పొందడానికి దూర ప్రాంతాలలో ప్రసిద్ధి చెందిన ధర్మపురి నుండి వచ్చిన విద్యానాథ దీక్షితులు అనే మహాతంత్రికను ఆశ్రయించారు. విద్యానాథ దీక్షితులు గారు ఆగస్టు 1, 2012న చింతలబండకు వచ్చారు. అతను గ్రామంలో దుష్టశక్తుల ప్రభావాన్ని అంచనా వేసి పరిస్థితి తీవ్రంగా ఉందని గ్రహించాడు. నాగలక్ష్మిని వెంటనే చూసి ఆమెపై భైరవి వశీకరణం ప్రయోగించబడిందని, అది అత్యంత శక్తివంతమైనదని గ్రామస్తులకు చెప్పాడు. విద్యానాథ దీక్షితులు ఆగస్టు 5 నుండి ఆగస్టు 12 వరకు 7 రోజుల పాటు తీవ్రమైన రుద్రశాంతి హోమం నిర్వహించారు. ఆ హోమం అత్యంత కఠినమైనది. లక్ష్మిని ఒక గదిలో బంధించి ఆమెపై పవిత్ర జలాలు చిలకరించి శక్తివంతమైన వైదిక మంత్రాలను పఠించారు. హోమం జరుగుతున్న ప్రతిరోజు నాగలక్ష్మి భయంకరంగా అరవడం, తనను తాను గాయపరుచుకోవడం, అమానుషమైన భాషలో మాట్లాడడం చేసేది.
ఆమె శరీరంపై కొరడా దెబ్బలు, గోళ్లతో గీసుకున్న గాయాలు ఏర్పడ్డాయి. సూర్యం, కమల తమ తల్లిని అలా చూసి గుండెలు పగిలేలా ఏడ్చారు. వెంకటయ్య నిస్సహాయంగా రోదించాడు. తన భార్యను ఈ పరిస్థితి నుండి బయటపడేయాలని ప్రార్థించాడు. ఆగస్టు 12, 2012 తెల్లవారుజామున 3 అయింది. హోమం చివరి రోజు. విద్యానాథ దీక్షితులు గారు తన శిష్యులతో కలిసి మంత్రాలను మరింత తీవ్రంగా పఠిస్తున్నారు. నాగలక్ష్మి శరీరం విపరీతంగా వణికింది. ఆమె నోటి నుండి తెల్లటి ద్రవం బయటికి వచ్చింది. చింతలబండ గ్రామం మొత్తాన్ని చీల్చుకుంటూ ఒక భయంకరమైన కేక వినిపించింది. గుడిలోని దీపాలన్నీ ఆరిపోయాయి. నాగలక్ష్మి స్పృహ తప్పి కుప్పకూలింది. అదే సమయంలో శ్మశానం వైపు నుండి ఒక భయంకరమైన అరుపు వినిపించింది. వెంటనే నిశ్శబ్దం ఒక్కసారిగా ఆవరించింది. రుద్రభైరవ శక్తులను నిలవలేక ఎప్పటికీ తిరిగి రాకుండా శ్మశానం నుండి అదృశ్యమయ్యాడని విద్యానాథ దీక్షితులు గారు ప్రకటించారు. నాగలక్ష్మి కళ్ళు మెల్లగా తెరుచుకున్నాయి. ఆ కళ్ళలో మళ్లీ ఆమె పూర్వపు నిర్మలత్వం, ప్రేమ కనిపించాయి. ఆమె తన పిల్లలను, భర్తను చూసి కన్నీళ్లు పెట్టుకుంది. ఆ వశీకరణం నుండి ఆమె విముక్తి పొందింది. కానీ దీక్షితుల గారి ముఖంలో ఒక వింత ఆశ్చర్యం, చిన్న అనుమానం కూడా కనిపించింది. ఆ వశీకరణం కేవలం రుద్రభైరవ చేసినది కాదని, రుద్రభైరవ కేవలం ఒక సాధనం మాత్రమే అని, ఆ శక్తులు ఎక్కడో మరెక్కడి నుంచో ప్రభావితం చేయబడి ఉన్నాయని ఆయనకు అర్థమైంది. అది నాగలక్ష్మి శరీరం నుండి బయటపడ్డ ఆత్మ, రుద్రభైరవ ఆవాహన చేసిన ఆత్మ కాదు. అది వేరే, మరింత పురాతనమైనది, గ్రామ చరిత్రతో ముడిపడి ఉన్న ఒక చీకటి శక్తి అని విద్యానాథ దీక్షితులు గారు స్పష్టంగా స్ఫురించారు. ఆ చీకటి చింతలబండలో ఎప్పటికీ పూర్తిగా అంతం కాలేదని ఆయనకు అర్థమైంది. నాగలక్ష్మి కోలుకుంది. కానీ ఆ భయానక సంఘటన ఆమె మానసిక స్థితిపై తీవ్ర ప్రభావాన్ని చూపించింది. సూర్యం, కమల చిన్ననాటి అమాయకత్వం ఆ సంఘటనలతో దెబ్బతింది. చింతలబండ గ్రామ ప్రజలు రుద్రభైరవ చీకటి ఆచారాలను ఎప్పటికీ మర్చిపోలేరు. కానీ విద్యానాథ దీక్షితులు గారు అనుమానించినట్టుగానే ఆ గ్రామానికి పట్టిన చీకటి కేవలం ఆ అఘోరాతో ముగిసిందా? ఆ చింతలబండ భూమిలో ఇంకా ఎలాంటి రహస్యాలు, ఎలాంటి క్షుద్రశక్తులు దాగి ఉన్నాయో ఎవ్వరికీ తెలియదు. ఈ కథ వినడానికి అసమానమైనది అనిపించినప్పటికీ క్షుద్రపూజలు, వశీకరణం వంటి మూఢనమ్మకాలు సమాజానికి ఎంత ప్రమాదకరమో తెలియజేస్తుంది. ఇటువంటి ఆచారాలు కేవలం వ్యక్తుల జీవితాలను నాశనం చేయడమే కాదు, కుటుంబ సంబంధాలను విచ్ఛిన్నం చేస్తాయి. సమాజంలో భయాన్ని, అశాంతిని సృష్టిస్తాయి. దురదృష్టవశాత్తు భారతదేశంలోని కొన్ని మారుమూల ప్రాంతాల్లో ఇప్పటికీ ఇటువంటి ఆచారాలు, వాటిని ఆసరా చేసుకుని ప్రజలను మోసం చేసే వ్యక్తులు ఉన్నారు.
జ్ఞానం, అవగాహన, శాస్త్రీయ దృక్పథం మాత్రమే ఇటువంటి చీకటి శక్తుల నుండి మనల్ని రక్షించగలవు. భయాన్ని కాకుండా వివేకాన్ని ఆశ్రయిద్దాం. సమస్యలు వచ్చినప్పుడు సరైన మార్గంలో చట్టబద్ధంగా వాటిని పరిష్కరించుకుందాం. క్షుద్ర పూజల పేరుతో జరిగే మోసాలను, నేరాలను ఖండిద్దాం. మన భవిష్యత్తును చీకటి శక్తులకు అప్పగించకుండా వెలుగు వైపుకు నడుద్దాం. మీకు ఈ స్టోరీ ఎలా అనిపించిందో కమెంట్స్లో చెప్పండి. లైక్ చేయడం, షేర్ చేయడం అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Stay safe guys. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం. marmakadalu, భయం ఒక్కటే నిజం, మిగతాదంతా మీ ఊహ.